నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
ఈ నెల పద్నాలుగవ తేదీన కరీంనగర్లో నిర్వహించే బీసీ కదనబేరి సభ నిర్వహణ కోసం మంగళవారం రోజున కరీంనగర్ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో కరీంనగర్ నియోజకవర్గంలోని బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకులతో సమావేశం ఏర్పాటు చేసి వారికి దిశానిర్దేశం చేసిన మాజీ మంత్రి కరీంనగర్ శాసనసభ్యులు గంగుల కమలాకర్.
కాళేశ్వరం రెండు పిల్లలు కూలిపోయినాయని చెప్పేసి నీటికి కిందికి పోతాయి. ఎల్ఎండి ఖాళీ, మిడ్మానేరు ఖాళీ, ఎల్లంపల్లి ఖాళీ, వరద కాలువ ఖాళీ, జలాశయాలు మొత్తం ఖాళీ. పంటలు వండల పండించే పరిస్థితి లేదు. పంటలు లేవు, నీళ్లు లేవు, చక్కగా రైతు బంధు రాదు, రుణమాఫీ రాదు, ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. రైతులైతే చాలా ఇబ్బంది పడుతున్నారు. కరీంనగర్ కార్పొరేషన్లో నేను పోదు పట్టదు పోదు పట్టదు ఏ జీవోకి వచ్చినా యాభై కోట్లు, వంద కోట్లు, అరవై కోట్లు, డెబ్బై కోట్లు కరీంనగర్లో ఎటు చూసినా రోడ్డు కడుతున్నారు. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో ఎన్నికలు జరిగిన కొత్తది. అప్పటి ఇప్పటిదాకా కొబ్బరికాయ కొట్టు నాతు లేడు, దాంట్లో మోటార్ తెచ్చింది లేదు. నేను తెచ్చిన పైసలు ఆపేసాను, సగం సగం రోడ్డు వేసాను. ఒకటేసారి రోజు పేపర్లు మురికి కా గతంలో ఎప్పుడు రాలేదు మట్టి రోడ్డు, మురికి కాలువ తెరవలేదు. రోడ్లన్నీ బ్రహ్మాండం చేసినా, పందులు లేకుండా చేసినా, మంచి చేసినా. ఆ కంప్లీట్ అయ్యే దశలో ఎన్నికలు వచ్చినాయి. ఇంతవరకు ఒక్క రూపాయి నిధులకు రాలేదు. చెక్కు రాసి ఎనిమిది నెలలే, ఆ చెక్కు పాస్ కాక ఎనిమిది నెలలే కాంట్రాక్ట్ చేసిన పరిస్థితి లేదు. అంటే ఎక్కడెక్కడ అభివృద్ధి ఆగిపోయింది, ఎక్కడెక్కడ అభివృద్ధి ఆపేసింది, చిట్టాల నుండి ఆగిపోయింది. నీళ్లు బంధు, నీళ్లు కన్నెపల్లి పంపలు మీకు చెప్పాలి. గోదావరి నీళ్ళు కిందికి పోతా ఉంటాయి. మేడిగడ్డ కూడా ఆనగడ్డ కడితే ఆ నీళ్లు కన్నెపల్లి పంప్ హౌస్కి వచ్చి వెళ్ళిపోతాయి. మేడిగడ్డ కూడా రెండు పిల్లలు రిపేర్ చేస్తే మన బాత్రూమ్ కొద్ది బాత్రూమ్ లీక్ అయితే ఇల్లు కూడా కొడతామా, రిపేర్ చేసుకుంటాం కదా. అట్లనే ఈ కన్నెపల్లి పంప్ హౌస్ నీళ్లు ఉన్నాయి, పంప్ వేస్తే మోటార్ అయితే నీళ్ళు వస్తాయి. ఇక్కడ నువ్వు మేడిగడ్డ నుంచి నీళ్ళు పోతా, నేను కుంగినేట ఒక విషయం రిపేర్ చేసిందని పెట్టుకో, కానీ కన్నెపల్లికి సంబంధం లేదు. నీళ్ళు వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి. ఆ మోటార్ ఆన్ చేస్తే ఇలాంటి దాకా నీళ్ళు వస్తాయి. అది కూడా ఆన్ చేస్తారు, ఎందుకంటే నీళ్ళు పోతే మన ఆంధ్రకు నీళ్ళు పోవాలని. నీళ్లు లేక ఇబ్బంది పడుతున్నాం, సాగునీళ్ళు లేక, తాగునీళ్ళు లేక, అభివృద్ధి లేక. ఇంకో ముఖ్యంగా ఏంటంటే ఎవ్వరు రూపాయి ఇటు నుంచి అటు వస్తలేదు, అటు నుంచి వస్తలేదు, రూపాయి మార్పుడే లేదు. అంత అధ్వాన పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం ప్రజలందరూ కోపంగా ఉన్నారు, ప్రజలందరూ కోపంగా ఉన్నారు, ప్రభుత్వం కోపంగా ఉన్నారు. కాబట్టి దయచేసి మీరందరూ నా రిక్వెస్ట్, ఈ సభను విజయవంతం చేయండి. రాజుగారు పాలైతే చేయకండి.
ఐదారు వేల మంది అంటారు, మా వంద మంది అప్లై రాకుండేది కాదు. ఆ ఊర్లోకి వెళ్ళి ఆ నేను తెచ్చుకోవచ్చు. ఈ గ్రానైట్ ఫ్యాక్టరీ పోతే పదివేల మంది వస్తారు, కానీ ఏ లాభం? ఫలానా చేగుర్తి గ్రామం నుంచి వంద మంది ఆటో పోతుంటే ఎటు పోతున్నట్టే మా బీసీ మీటింగ్ పోతున్నాం సాయంత్రం అంటే వస్తే అక్కడ ఆ ఊరు ప్రభావితం అవుతుంది. కరెక్ట్ అయితే బీసీలు మోసం జరుగుతుంది కాదు. ఫలానా కృష్ణనగర్ నుంచి ఒక యాభై మంది ఆటో పోతుంటే ఎటు పోతున్నారు బిడ్డ వీళ్ళందరికీ మా పార్టీ మీటింగ్ పోతే బీసీలు మోసం జరుగుతుందంటే ఒక చర్చ జరుగుతుంది. రిపోర్ట్స్ ఇంటెలిజెన్స్ రిపోర్ట్ వస్తుంది, మనకే లాభం కదా. అరవై ఆరు ఊళ్ళలో నలభై అరవై ఆరు కార్పొరేటర్లు ఉంటారు, నలభై రెండు శాతం బీసీ దగ్గర తీసుకో ఎంత దగ్గర దగ్గర ఇరవై ఐదు ఇరవై ఆరు బీసీ కేటాయిస్తాం కదా. ఆ బీసీలో ముదిరాజు ఉంటాడు, గౌడు ఉంటాడు, కాపు ఉంటాడు, ఎవరైనా ఉన్నాయి. కానీ బీసీకి ఒక అవకాశం వస్తే కదా, కార్పొరేషన్ మొత్తం కూడా నలభై శాతం వస్తే మనకెత్తే కదా అవకాశం. కర్మకారులు బీసీ అయితే కావచ్చు, మహిళ అయితే కావచ్చు, ఎంపీపీలు కర్మాలో ఉన్న రెండు ఎంపీపీలు బీసీలు కావచ్చు. సో ఇట్లా అవకాశాలు మనకు వస్తాయి కాబట్టి దయచేసి ప్రభుత్వం మాట ఇచ్చి గప్పగుత్తగా కొలగొట్టిన ఓట్లని కొలగొట్టుకున్నాం, మనం బీసీ ఓట్లని నువ్వు వేయించుకున్నావు కాబట్టి నీ బాధ్యత. నీ చేతిలో ఉన్నాయి కూడా మంత్రులు పద్దెనిమిది మంది మంత్రులు ఉన్నారు, ముఖ్యమంత్రితో పాటు మంత్రులు పదిహేడు పద్దెనిమిది మంది మంత్రులు ఉంటారు. నలభై రెండు శాతం అంటే ఎనిమిది మంది మంత్రులు ఉండాలి మనకు. ఇంతమంది ఉన్నారు, ముగ్గురు ఉన్నారు. నీ చేతులు ఉన్న ఫస్ట్ ఎనిమిది మంది మంత్రులు. కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆర్టీసీ చైర్మన్ అంటే ఈక్వల్ టు క్యాబినెట్ మంత్రి. మొదటిసారి సోమవారం సత్యనారాయణ బీసీకి ఆ రోజు ఆర్టీసీ చైర్మన్ ఇచ్చడం జరిగింది. చాలా మంది పోటీ పడ్డారు, కానీ బీసీకి ఇస్తా అని చెప్పి రెండోసారి కూడా బాజిరెడ్డి గోవర్ధన్ బీసీకి ఆర్టీసీ చైర్మన్ ఇచ్చింది. అది ఈక్వల్ టు క్యాబినెట్. అది జిహెచ్ఎంసీ మేయర్గా మొదటిసారి బొంతు రామన్ బీసీకి ఇచ్చిన, అది ఓసీ ఉంటే ఓసీ బీసీ చాలా మంది ప్రయత్నం చేసింది. రెండోసారి కూడా బీసీకే కేటాయించడం జరిగింది. మన ప్రధాన డిమాండ్ అది. నీ కార్పొరేషన్ చైర్మన్, ఆర్టీసీ చైర్మన్ ఇవన్నీ కూడా నీ చేతిలో ఉన్న పనులు నువ్వు ఇమ్మీడియట్గా నువ్వు బీసీలకి. మన కార్పొరేషన్ చైర్మన్ వేసిండు, నలభై రెండు మందిని అగ్రవర్ణాలు వేసిండు, ఆరుగురు ఏడుగురు బీసీలు వేసిండు. మరి నీ కోట నలభై రెండు మందిని యాభై మందిని వేస్తే నీకు అన్ని ఎన్ని రావాలి? ఇరవై ఒక్క మంది రావాలి. ఏడు మంది బీసీలు. ఇవన్నీ కూడా వేడి ఉట్టి కాకా కొడితే ప్రభుత్వం దిగొస్తాయి. అంటుకున్నారా బీసీ అంటే డెఫినెట్గా మన న్యాయం జరుగుతుంది, మనతో పాటు భావి తరానికి మన బిడ్డలకు న్యాయం జరుగుతుంది. కాబట్టి అవరే దక్క అనే విధంగా గట్టిగా పట్టుకుంటే ఈ సమావేశాలతో ఇప్పటికే ప్రభుత్వం భయపడతారు. అరే అమ్మ ఇది పులి మీద ఎక్కినావురా, పులి మంచిగా ఉరుకుతుంది కానీ ఎక్కడి కూడా పులి దీంతో మింగేస్తుంది అనే భావన ఉన్నది. పులి మీద బీసీ అని పులి మీద ఎక్కిన స్వారీ ఎత్తారు.
స్వారీ చేస్తే ఆనందంగా ఉంటుంది. ఎట్లా దిగుతావు? ఎరికెళ్ళి దిగితే చింపి చంపుతుంది, మంచిగా దిగకపోతే మాత్రం చంపేస్తుంది అని చెప్పేసి బాగుంది. కాబట్టి తర్జన భర్జన జరుగుతుంది ఏం చెప్తాను. అందుకే పద్నాలుగో తారీఖు ఇప్పటి వరకు అయితే పద్నాలుగో తారీఖు మనము బీసీ మీటింగ్ ఎప్పుడైనా కానీ మనం ఇప్పుడు అక్కడ ఎప్పుడు మీటింగ్ పెట్టిన కూడా కరీంనగర్ కార్పొరేషన్ నుంచి, కరీంనగర్ కాన్స్టిట్యూన్సీ నుంచి ఎనిమిది నుంచి పదివేల మంది దయచేసి మొబిలైజేషన్ చేసుకోవాలి. దానికి మన మండల పార్టీ ప్రెసిడెంట్లు, ఎంపీపీలు, తర్వాత టౌన్ ప్రెసిడెంట్లు, సంబంధించిన కొత్త పిల్లలు అందరూ చూసుకొని దయ దయచేసి వంద మంది వస్తే తొంభై తొమ్మిది మంది చెప్పండి, కానీ రెండు వందల మంది వస్తే వంద మంది చెప్పినట్టు ఫెయిల్ అయితే నైన్ ఫెయిల్ అయితే మీరు ఫెయిల్ అవుతారు. దాన్ని ఆల్టరేషన్ చేసుకోవాలంటే ఆ ఊర్లో ఎన్ని వస్తుందో పకడ్బందీ చేసుకుందాం. మోసం చేసే ప్రక్రియలో ఉన్నాడు. ఎవడు మాట్లాడకపోతే మోసం చేసి కార్యక్రమం చూసిండు, ఎవడు మాట్లాడలేడు కాదు. మీటింగ్లో ఇక మనం ఎలక్షన్ పోదామని నినాదం పెడితే మేము ముచ్చట్లు బిడ్డ నలభై శాతం చేద్దామని చెప్పి వస్తుండే. సో కాబట్టి ఇప్పుడు మనం ఉన్నది ఒకటే, నలభై రెండు ఉమ్మడి జిల్లాలో ఒక మీటింగ్ పెడదామని చెప్పి ప్రప్రథమంగా కరీంనగర్లో స్టార్ట్ చేద్దామని ఆలోచనలు ఉంటే ఆ రోజు మనం అందరూ మీటింగ్ పెట్టుకున్నాం. మూడో మీటింగ్ రిక్వెస్ట్ ఏంటంటే కేటీ రామారావు వస్తుండు, మరి ఇప్పుడే ఒక సమావేశం వస్తుంది, ఈ భయంకర టూరిస్టుల వర్షం అని చెప్పి ఇప్పుడే చెప్తున్నాడు. ఇప్పుడే కేటీఆర్ బాగున్నాయి, మరి మీరు టెంట్ వేసింది కదా, మరి పోస్ట్ పోన్ చేస్తే తుఫాన్ మొత్తం ఉన్నది, రెండు మూడు రోజులు పోస్ట్ పోన్ చేస్తారా అని అడిగింది. సో మనం చర్చిద్దాం. టెంట్ అయితే ఏమని చెప్పిన టెంట్ అయితే ఉన్నది, మరి మన మీటింగ్ లో జిల్లా నుంచి రావాలి, రాష్ట్ర మీటింగ్ కదా, మరి ఫెయిల్ అవుతుంది కావచ్చు, వర్షం తడతారు, టెంట్ ఉన్నా కూడా బయటకు రావాలి అన్నాడు. అది మనం చర్చిద్దామా? సో అది సో ఎప్పుడు సో ఇది ఇప్పుడైతే పద్నాలుగు మీటింగ్ అయినా మనం కైమాల్ సక్సెస్ చేద్దాం. కాబట్టి కేసీఆర్ సార్ ఏమన్నారు ఆ రోజు, తెలంగాణ తట్టుకుంటది, మనం ఎట్టి మోసం మనం మోసం లేకుండా ఎన్నికల గోరు అనే ఉద్దేశంతో కాక ఉట్టియాలే అని చెప్పేసి ఈ సమావేశానికి కరీంనగర్ పెడుతుంది కాబట్టి అది మన కరీంనగర్ కాన్స్టిట్యూన్సీ టౌన్ ఉంటుంది కాబట్టి ఈరోజు కరీంనగర్ కాన్స్టిట్యూన్సీ మీటింగ్ పెట్టడం జరిగింది. మనము మన మన నా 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 అసెంబ్లీ ఎలక్షన్లో పోటీ చేస్తే నేను ఎలక్షన్లో పెడుతున్నాను కాబట్టి ఇదే దయచేసి మీరు అందరూ సక్సెస్ చేయాలని మనసు. సో మరి మనందరం ఓకే అంటే మనందరం కలిసి ఒక ఎనిమిది వేల మంది తయారు చేసుకో ఈసీ అనే కాదు, అందరం కలిసి. ఎందుకంటే ఒక్కసారి మీరు ఆలోచించుకోండి దయచేసి. సినిమా ఇక్కడ పదహారు సంవత్సరాల నుంచి నేను పదహారు సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రం రాకముందు నేను పరిపాలన చూస్తున్నా. ఇదే శ్యామసుందర్ రెడ్డి నేను మొదటిసారి ఎమ్మెల్యే ఉన్నప్పుడు నీళ్ళు చచ్చిపోతున్నాం అంటే నీళ్ళు అవుతలే అని చెప్తే బాగా దిగినాం. దిగి బండి సంస్కృత కావాలని చెప్పి తెలంగాణ వచ్చినాక మళ్ళీ అటే వచ్చి లైనింగ్ చేసి కన్నెపల్లి నుంచి పంపోజ్ చేస్తే బ్రహ్మాండంగా మనకు నీళ్ళు వచ్చినాయి. కరీంనగర్ రూరల్ కానీ కొత్తపల్లి కానీ అద్భుతంగా పంటలు పండినాయి. ఇల్లెండు నిండినాయి, హిమాలయం నిండినాయి, పంటలు పండినాయి, పంటల గిట్టుబాటు ధర వచ్చింది.